ఏ భువనేంద్ర, పిసి రామకృష్ణ వీరిద్దరూ మద్యం సేవించి వచ్చినారు మధ్యాహ్నం. ఆ విషయం మాకు తెలియదు. నేను బ్రాంచ్ సెక్రటరీ కాబట్టి నాకు బ్రాంచ్ మేనేజర్ పిలిచాడు. పిలిచినాడు. సరే శంకర్, వీళ్ళు మన ఐసోలేషన్ ఉన్నారు కదా, ఇద్దరిని దండరించడమని చెప్పినాడు. ఇద్దరిని దండరించినాడు. అతను అది పోక వాళ్ళని మిగతా వాళ్ళని ఎస్సీ ఎస్టీ వాళ్ళని అందరినీ పిలిపించి వీళ్ళు తాగి వచ్చినారు, వీళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలా, వీళ్ళ పనిష్మెంట్ ఇవ్వాలా, వీళ్ళు ఆఫీసులో ఉండడం లేదు, మధ్యాహ్నం వచ్చి వెళ్ళిపోతున్నారు, సాయంత్రం పూట నేను పోయేటప్పుడు వస్తున్నారు, ఎంఆర్పిఎస్ మీద చందాల మీద తిరుగుకుంటున్నారు, ఇతను పని చేయడం లేదు అని చెప్పి అతని పైన స్టేట్మెంట్ ఇచ్చినారు, వాళ్ళ పైన స్టేట్మెంట్ ఇచ్చినారు. దానికి నేను వాళ్ళు 10:30కు ఆఫీస్కి వస్తారు, 10:30కు స్టాఫ్ రారు, అంతవరకు కూర్చొని వాళ్ళ సంబంధిత వర్కులు చేసుకుంటారు. మీరు ఎందుకు దానికి ఫీల్ అవుతారు అని చెప్పడం జరిగింది. బ్రాంచ్ మేనేజర్ గారికి అసలు ఒప్పుకోక మీరు 4 గంటలకు రావాల్సింది, 5 గంటలకు పోవాల్సిందే, మీ బిహేవియర్ బాగోలేదు, మిమ్మల్ని ఎందుకు తీసేయకూడదు, మిమ్మల్ని తీసేసి వేరే వాళ్ళని పెంచుకుంటాము, మధ్యమ వస్తూ ఉంటుంది, ఒక్కొక్కరికే పని చేస్తూ ఉంటుంది, ఆమె విధవరాలు, ఆమెకి ఇస్తాము అని అతను చెప్పడం జరిగింది. ఆ లోపల అక్కడ స్థానికంగా పనిచేసేవాడు నేను చేస్తాను, నేనే ముందు కదా, నేను చేస్తానని చెప్పి ఇది ఒక సంక్షిప్తంగా అయింది.
దాని సమస్యతో పోయింది. ఈ సీను ఇది ఇక్కడ కాదు, ఇది జిల్లా కలెక్టర్ కాడికి తీసుకొని పోయి పంచాయతీ చేస్తామని చెప్పాము. పంచాయతీ చేతిలో ఎవరు బాగా చేయగలిగితే వాళ్ళకి ఇవ్వమన్నారు. వీళ్ళకి చదువు రాదు, వీళ్ళకి చదువు రాదు, దాన్ని పార్టిసిపేషన్ చేయరు, ఏమి ఆ కషలు కొట్టరు, గంట కొట్టరు. వాళ్ళకు ఇవి ఏమంటారు, బండలు దొరుకుతారు. ఇటువంటి బండిని పార్షాలిటీ చేసినారు. వాళ్ళని తీసేసి కొత్త బ్యాచ్ తీసుకోవాలనేది ఒక సీను అబ్బాయి. వాళ్ళ ఆ సీను అతను కొందరు దిశ చేసుకొని దాన్ని పాలసీ బండలు దాన్ని ఒక స్ట్రక్చర్ తీసుకురావాలని అతని అవతారము, అతని అవకాశము. అట్లా చేయకుండా వీళ్ళు దానిలో భ్రష్టు పట్టించి మాదిగతనం చేసి అతని అసలు ఈ చేస్తామంటే వీళ్ళు వినకుండా వీళ్ళు నాశనం చేసి పెట్టినారు. దానిలో భాగమున మీరు సూపర్వైజర్ చేయడం లేదని మాకు సంబంధం లేదు, మీరు సూపర్వైజర్ చేయడం లేదని మా మీదకి వచ్చినారు.
ముఖ్యంగా నువ్వు పాయిజన్ తీసుకోవడానికి ప్రధాన కారకులు ఎవరు?
ప్రధాన కారకులు భువనేంద్ర. భువనేంద్ర దీనికి ప్రధాన కారకులు. ప్రధాన కారకులు ఎందుకైనాడంటే అతను ఇది ఏమంటు కాడు, వేసేవాడు కాదు, కొందరు కుమ్ముక్కులు చేసుకొని వేసేవాడు కాదు, రోజుకు ఒక రోజుకు ఒక వేసేవాడు కాదు. అతని అకౌంట్లో బుక్కులు వేసుకునేవాడు, అమౌంట్ వేసుకునేవాడు. అతను బిహేవియర్ ఊరు చండాలంగా ఉండేది, మాదిగతనం ఘనం ఉండేది. ప్రతి ఒక్కరిని తర అని దూషించేవాడు. ఈ హెడ్ మాస్టర్ ఉన్నాడు కదా, అతని పేరు అతని పేరు అతను ఎగ్జామ్కి రాకుండా పాఠాలు చెప్తూ భ్రష్టు పట్టించినాడు. వీళ్ళందరూ భ్రష్టు పట్టించి ఈ మాదిగ పాటలని నిఖచ్చిగా చేపించి దీన్ని పోగొట్టాలని చూస్తున్నారు.
ఇది ఎన్ని రోజుల నుంచి సాగుతుంది ఇది?
ఇది 3 నెలలుగా సాగుతుంది.
మరి మీరు ఏదైనా మీ పై అధికారులకు ఏమైనా సమాచారం ఇచ్చారా?
పై ఇచ్చడం కానీ వాళ్ళు స్పందించడం లేదు, చర్య తీసుకోవడం లేదు.
చర్యలు తీసుకోవడం లేదు. దీని పోలీస్ స్టేషన్లో మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా ఈ విషయం పైన?
ఎక్కడికి?
ఈ విషయం పైన అంటే జరుగుతున్న విషయం పైన ఎప్పుడైనా మీ యూనియన్ తరపున?
మేము చేయలేదు. వాళ్ళతో మాట్లాడినాము, సిఐటి లీడర్తో మాట్లాడినాము. మాట్లాడితే వాళ్ళకు మాకు సంఖ్యత కుదరలే. సిఐటి లీడర్ రమేష్తో మాట్లాడాను, వాళ్ళతో నాకు సఖ్యత మాట్లాడినాడు. వాళ్ళ ధోరణి వేరుంది, నా ధోరణి వేరుంది. నాకు తెలిసి వచ్చింది ఏమంటే, మనము ఎస్సీ ఎస్టీలము కలిసిపోవాలని ఉన్నాము, వాళ్ళు కలిసిపోలేకుండా ఉన్నారు. మనమే మన కమ్యూనిటీని మనము డెవలప్ చేసుకుంటే ఇతరులు కూడా వాళ్ళ డెవలప్మెంట్ డెవలప్ చేసుకుంటారనేది నా అభిప్రాయం.
పోలీసులు.
ఓకే.